Hi viewers, welcome to our channel. So friends, ఈ రోజు వీడియోలో వచ్చేసి ఏపీ డిఎస్సిలో స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఈ రోజు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అయితే ఈ ఇన్ఫర్మేషన్ అనేది సో మీరు స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు అయితే చూడండి. సో అంతేకాకుండా ఈ ఇన్ఫర్మేషన్ నేను మీరు ఎప్పుడైనా చెక్ చేసుకునేలాగా, అప్డేట్స్ ఏమైనా వచ్చాయా అనేది ఎప్పుడైనా చెక్ చేసుకునేలాగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఈ రోజు ఇస్తానన్నమాట. సో ముఖ్యంగా వచ్చేసి మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకుంటేనే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే రీచ్ అవుతుందన్నమాట. సో తప్పకుండా లైక్ అయితే చేయండి, మన వీడియోస్ని అయితే షేర్ చేస్తూ ఉండండి. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఏ విధంగా చెక్ చేయాలని క్లియర్గా నేను step by step అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కాకపోతే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి.
ముందుగా వచ్చేసి మీ మొబైల్లో మరి క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేయాలన్నమాట. సో క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేసిన తర్వాత సో అందులో మనం స్పోర్ట్స్ డిఎస్సికి సంబంధించినటువంటి మరి ఇన్ఫర్మేషన్ అనేది మనము ఏ సైట్లోకి వెళ్తే వస్తుంది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ మీకు సెర్చ్ బార్ ఉంది కదా, ఏదైతే సెర్చ్ బార్ ఉందో ఆ సెర్చ్ బార్లో మీరు, నేను ఆల్రెడీ సెర్చ్ చేశాను కాబట్టి ఇక్కడ మనకు ఆల్రెడీ కింద మీకు ఒకటి కనపడతా ఉంది. సో మీరు చూడొచ్చు గమనించినట్లయితే. సో ఇక్కడ సెర్చ్ బార్ ఏదైతే ఉందో ఈ సెర్చ్ బార్లో మీరు ఏపీ స్పోర్ట్స్ డిఎస్సి డాట్ మరి ఏపీఎస్ఎస్సి కింద ఉంది చూడండి, sports sports S P O R T S sports D S C dot A P C F S S dot in ఇది కొట్టొచ్చు. తర్వాత sports D S C dot A P dot G O V dot in అని కూడా కొట్టొచ్చు అనమాట. ఇది కూడా ఉందన్నమాట. రెండు సైట్స్ ఉన్నాయి. సో ఏదైనా సరే నో ప్రాబ్లం. ఇది ఓపెన్ చేస్తే ఇక్కడ మనకు, సో నేను ఇది ఓపెన్ చేస్తా ఉన్నాను. ఓపెన్ చేస్తే ఈ విధంగా స్క్రీన్ మీద కనపడుతున్నట్టుగా మీకు వస్తుందన్నమాట. చూడొచ్చు మీరు, ఇది sports authority of Andhra Pradesh అని చెప్పేసి మీకు ఇక్కడ కనపడుతుంది కదా. సో ఇక్కడ ఇది స్పోర్ట్స్కు సంబంధించినటువంటి మరి స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి వెబ్సైట్ అనమాట. సో ఇందులో మీరు చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ స్క్రోల్ చేస్తే మనకు మెసేజ్ బార్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు కనబడుతుంది కదా, ఇక్కడ స్క్రోల్ అవుతూ ఉంది. సో ఈ మెసేజ్ బార్ని అనేది మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. ప్రస్తుతానికి Andhra Pradesh D S C two thousand twenty five application are closed అని చెప్పేసి మనకి ఇక్కడ స్క్రోల్ అవుతుంది. ఏదైనా మెసేజ్ వస్తే ఈ మెసేజ్ బార్లోనే మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత ఏదైనా టైల్స్ ఏమన్నా వచ్చినాయి అనుకోండి, కింద ఇక్కడ మీకు మెన్షన్ అయిపోతుంది. ఇప్పుడు ఏదైతే ఇక్కడ నోటిఫికేషన్ ఇలా కనపడుతున్నాయి కదా, సో నోటిఫికేషన్ తర్వాత notification and information bulletin school education సంబంధించి, తర్వాత అనెక్జర్స్, తర్వాత మీరు కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ స్క్రోల్ చేస్తే మనకు పోస్ట్ వేకెన్సీస్ అండర్ స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటివి ఇక్కడ చూపిస్తుంది. తర్వాత ప్రెస్ నోట్ చూపిస్తుంది, గవర్నమెంట్ జీవోస్ చూపిస్తుంది. సో ఇదే విధంగా మనకి మరి ఇక్కడ కింద చూపించినట్టుగా ఒక టేల్ అనేది ఏర్పడాలన్నమాట. అంటే ఇక్కడ frequently asked questions, user manual, schedules ఏ విధంగా వచ్చాయో అలాగా ఏదైనా వస్తే ఒక టేల్ అనేది ఇక్కడ వస్తుంది.
అది లేదు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు న్యూస్ కూడా మనకు ఇక్కడ ఇక్కడే మనం ఈ బార్లోనే మనం చెక్ చేసుకోవాలనేది మీకు చెప్తా ఉన్నాను. మీరు చెప్పాను కదా ఇందాక పైన మెసేజ్ బార్ అనేది ఉంది కదా, ఈ మెసేజ్ బార్లోనే మీరు ఎప్పుడు ఆన్లైన్లో చెక్ చేసుకుంటూ ఉంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఇక్కడ వస్తుందన్నమాట. చాలా మెంబర్స్ ఏమనుకుంటున్నారంటే ఇండివిజువల్గా మెయిల్ కానీ మెసేజ్ కానీ వస్తుందేమని అనుకుంటున్నారు. మీకు ఇండివిజువల్గా అయితే అసలు రానే రాదు, వెబ్సైట్లోనే చెక్ చేసుకోవాలి. తర్వాత సెకండ్ వన్ వచ్చేసి మీకు న్యూస్కు మరి ముందు రోజే మరి న్యూస్ రెడీ అవుతుంది కాబట్టి ఫస్ట్ న్యూస్కి వస్తుంది. తర్వాత వచ్చేసి మీకు అప్డేట్ అయితే ఆన్లైన్లో ఒక మరి ఒక ట్వెల్వ్ అవర్స్ కానీ లేదంటే ఒక వన్ డే అటు ఇటు కానీ మీకు అప్డేట్ అయ్యే ఛాన్సెస్ అయితే వెబ్సైట్లో ఆన్లైన్లో ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం రెగ్యులర్గా వెబ్సైట్ చెక్ చేసుకుంటుంటే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఈ విధంగా స్పోర్ట్స్ మరి స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి ఎవరైతే అప్లై చేసినటువంటి వాళ్ళు ఉన్నారో ఈ విధంగా ఆన్లైన్లో చెక్ చేసుకోండి అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను.
సో ఇది విషయం బ్రో. ఇంకా మీరు కూడా ఏమైనా న్యూస్లో కానీ లేదంటే వెబ్సైట్లో కానీ ముందుగా మీరు చూసినట్లయితే కూడా నాకు ఒక కామెంట్ అయితే పెట్టండి. ఎందుకంటే ఏదైనా వర్క్లో నేను డిలే అయినా కూడా సో మీకు అందరికీ మళ్ళీ షేర్ చేసేలాగా నేను ఒక వీడియో అనేది అందరికీ షేర్ చేస్తానన్నమాట. సో ఇది విషయం అయితే క్లియర్గా మీరు ఏ విధంగా అప్డేట్ అనేది చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి మీకు క్లియర్గా చెప్పాను. కొన్ని వాట్సాప్లలో కూడా పీడిఎఫ్లో వెరిఫికేషన్ అయినట్టు మరి మెసేజ్ వస్తుందని కూడా మనకు చెప్పారనమాట. సో అది ఎంతవరకు నిజమని చెప్పేసి మన కామెంట్స్లో కూడా అడుగుతా ఉన్నారు. సో దానికి మొత్తానికి నేను క్లారిటీ అయితే ఇచ్చాను. సో ఇంకేదన్నా అప్డేట్స్ వస్తే కూడా మీరు ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. సో క్లారిటీ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.